శ్రావణ మాసంలో వచ్చేటువంటి ఈ శ్రావణ మాసం అంటేనే మనకు సంవత్సరానికి రెండు ఋతువులు ఉంటాయి. సంవత్సరానికి రెండు ఆయనాలు, ఆరు ఋతువులతో కలిసినటువంటిది ఒక సంవత్సరము. ఆ సంవత్సరంలో ఉత్తరాయణము, దక్షిణాయనం అని రెండు ఆయనాలు వస్తాయి. తొలి ఏకాదశి నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనంలో అనేకమైన శక్తి దేవతలకు ఇప్పటి నుండి శక్తి దేవత తొలి ఏకాదశి నుంచి అమ్మవారికి బోనాలని, మహంకాళి బోనాలని కొన్ని ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలలో వర్షాలు సక్రమంగా పడకపోతే అమ్మవారు భూలక్ష్మి అని గ్రామ దేవతలకు పూజలని చేస్తుంటారు. మళ్ళీ శ్రావణ మాసం పడ్డ తర్వాత మన గ్రామ దేవతలు ఊళ్ళల్లో గ్రామ దేవతలు మరియు ఆంజనేయ స్వామి దేవాలయాలు కానీ, శివాలయాలలో కానీ, విష్ణు ఆలయాలలో కానీ సక్రమంగా సస్యానుకూలంగా వర్షాలు పడకపోతే అక్కడ వరుణ యాగాలని, జపాలని, యాగాలని కూడా చేస్తుంటారు. శ్రావణ మాసంలో ఆంజనేయ స్వామి వారిని కూడా నీళ్లు పోస్తుంటారు, ఎన్నో పూజలు చేస్తుంటారు. అలాంటి దాంట్లో ఈ అమ్మవారు వరలక్ష్మి వ్రతము చాలా గొప్పదైనటువంటి వ్రతం ఈ వరలక్ష్మి వ్రతం. ఈ శ్రావణ మాసంలో చేసుకునేటువంటి వ్రతాన్ని దీనికి ఇంతకుముందు మా యొక్క మా పూర్వీకులు, మా తాతలు, తండ్రులు, మా పెద్దవాళ్ళు ఎవరు చేయలే, మా అత్త చేయలే, నేను చేసుకోవచ్చా చేయవద్దా అని ఏం లేదు. అందరూ అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి భేదం లేకుండా ఎవ్వరు కానీ ప్రతి వాళ్ళు చేసుకోవచ్చు. ఒక సంవత్సరం ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసిన తర్వాత అనుకోకుండా వాళ్ళ ఇంట్లో ఎవరైనా జరిగిపోవడమే కానీ, లేకపోతే వాళ్ళకు వీలు కాకపోవడమే కానీ, అవాంతరాలు కలిగి ఈ వరలక్ష్మి వ్రతాన్ని మేము చేయము, ఈ ఒక్క సంవత్సరం చేసి వచ్చే సంవత్సరం చేయకపోతే ఏమన్నా అవుతుందా అనేటువంటిది అనుమానం ఏం లేదు. శక్తి కలిగినప్పుడు ఎన్ని సంవత్సరాలైనా చేసుకోవచ్చు. వీలు కాకపోతే వీలు కానప్పుడు మధ్యలో ఆపివేసినా కూడా ఎలాంటి దోషాలు, పూజలు, శాంతులు ఏమి అడ్డుపడయి. కాబట్టి ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఓపిక ఉన్నంతకాలం చేసుకోవచ్చు, ఆరోగ్యం సహకరించినంతకాలం. సహకరించినప్పుడు చేయకపోయినా కూడా అమ్మవారు మనల్ని ఏమీ అనదు, ఎలాంటి ఇబ్బందులకు గురి చేయదు. అలాంటి అమ్మవారి ఆ తల్లే వరలక్ష్మీదేవి. లక్ష్మి అంటేనే అన్నిటినీ ధనం మూలమిదం జగత్తు. మనం ఎప్పుడైనా మన దగ్గర నుండి ఏమైనా ఒక డబ్బులో, ధనమో, ధాన్యమో కింద పడితేనే కళ్ళకద్దుకొని దగ్గర పెట్టుకుంటాం. అలాంటి దేవే లక్ష్మీదేవి, తల్లి లాంటిది. కాబట్టి ఆ లక్ష్మి ఎవరిని ఎలాంటి ఆగ్రహానికి గురి చేయదు, ఎవరిని ఏమన్నది. ఈ వరలక్ష్మి వ్రతం చేసేటువంటి వాళ్ళు సంతోషంగా చేసుకోవచ్చు. ఏమైనా కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళకి వీలు కాకపోతే ఆగిపోయినా కూడా ఎలాంటి ప్రమాదాలు కావు, ఎలాంటి దోషాలు వాళ్ళకి ఏమి కావు. అమ్మవారు ఏం ఆగ్రహానికి రాదు, అందరినీ కూడా తన పిల్లలలాగా కరుణిస్తుంది. వరలక్ష్మి మాతాకి జై.